అంటే చాలామంది సౌత్ ఫేసింగ్ హౌస్ అనగానే భయపడుతూ ఉంటారు. సౌత్ ఫేసింగ్ ఉంది సార్, ఇది ఎలా అని తీసుకోవడానికి ఇష్టపడరు. ఫ్లాటే కానీ సో ప్లాటే కానీ ఫ్లాటే కానీ లేదా రెడీమేడ్ బిల్డింగ్ కానీ అపార్ట్మెంట్ ఫ్లాటే కానీ ఇది కొనాలన్నా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే సౌత్ ఫేసింగ్ సౌత్ ఫేసింగ్ అని. నేనేం చెప్తానంటే ప్రపంచ కుబేరుల్లో చాలామంది సౌత్ ఫేసింగ్ ఇళ్లలోనే ఉండి సక్సెస్ అయ్యారు. మరి వారికి అలా ఎందుకుంది, మనకెందుకు ఆ సక్సెస్ ఉండట్లేదు అంటే ఏ ఫేసింగ్కైనా మనం చేసే తప్పిదాల వల్ల సమస్య వస్తూ ఉంటుంది. జనరల్గా సౌత్ ఫేసింగ్ ఇళ్లలో చాలామంది చేసే తప్పిదం ఏంటో చూడండి అంటే ఫస్ట్ తప్పిదాలు, ఈ తప్పిదాలు చేయకపోతే చాలా కలిసి వస్తుందండి, చాలా బాగుంటుంది. అందుకే అంటారు సార్ మేము సౌత్ ఫేసింగ్ తీసుకోవద్దన్నాం, భయపడుతూనే తీసుకున్నాం, తర్వాత మాకు ఇవయ్యాయి సార్, ప్రాబ్లమ్స్ అయ్యాయి, సమస్యలు వచ్చాయి అని వాళ్ళందరూ వాళ్ళే చెప్తూ ఉంటారు. నేనంటాను మీరు చేసిన తప్పిదాల వల్ల ఎదుటి వాళ్ళని నిందించడం ఎందుకండి, మీరు ఎలాంటి తప్పిదాలు చేశారో చూడండి. ఫస్ట్ వాళ్ళు ఏం తప్పిదం చేస్తారు అంటే ఇక్కడ మెట్లు అండి, ఇక్కడ మెట్లు తీసుకుంటారు చూడండి, ఇగో ఈ మెట్లు ఇక్కడ మెట్లు తీసుకుంటారు. మరి మెట్లు తీసుకోవడం తప్ప అంటే తప్పేం కాదు స్వామి. ఈ మెట్లు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మెట్లు ఆరు ఫీట్ల ఆరు ఇంచులు మినిమం ఆరు ఫీట్ల ఆరు ఇంచులు మెట్లు ఇక్కడ వేస్తారు. ఎటు దిక్కు సౌత్ దిక్కు ఆరు ఫీట్ల ఆరు ఇంచుల మెట్లు వేస్తారు. అంటే ఇటువైపు ఇంత ప్లేస్ తీసుకుంటారు, కాంపౌండ్లో ఇంటి నుంచి సెట్ బ్యాక్ ఇంత తీసుకుంటారు. ఇంత సెట్ బ్యాక్ మళ్ళీ దక్షిణం కన్నా పడమరకి ఎక్కువ రావాలి కదా.